హాయ్ అండి. ఇక్కడ చూడండి. మా మేడం వాళ్ళ కొడుక్కి, వాడైతే 10 మంత్స్ బాబు అనమాట. 9 మంత్స్ అయిపోయి 10 మంత్స్ లేక పడింది. వాడికి ఎలాంటి విచిత్రమైన బొమ్మలు తీసుకొస్తారంటే నిజంగా నేనే షాక్ అయితాను. చూడండి ఎంత బాగుందో ఇది. అది సౌండ్స్ కూడా కొంచెం డిఫరెంట్‌గా వస్తున్నాయి. అది ఎట్లంటే అట్లా అదంతా కాదు ఎనికి ముందరికి అటు సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్, రైట్, left, right అదంతకదే పోతూ ఉంటుందనమాట. సో, మామూలుగా కొంతమంది పిల్లలు భయపడతారేమో, వీడైతే ఇంకా అలాగే చూసుకుంటాడు దాన్ని. అది చూసారు కదా ఎంత బాగా ఆడుతుందో. కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. సో, అందుకోసం మీ దగ్గర ఒకసారి చూపిద్దాం అనేసి మీతో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా! నేనైతే వీళ్ళింట్లో చాలా కొత్త కొత్తవన్నీ చూస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి అసలు, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. సో, ఇక నేను కూడా చూసాను. మీకు కూడా ఒకసారి చూపించేద్దామని ఈ వీడియో అయితే చిన్న వీడియో అయితే షూట్ చేసిన. చూసారు కదా! ఎండ్రకాయలాగా ఉంది అది. కొంతమంది పీతలు అంటారు. సో, ఎండ్రకాయలాగా ఉంది. అటు ఇటు ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది అది. ఇంక యాడంటే ఆడ ఇరకపోయి అట్లా పడిపోతుందనమాట. సో, ఇంకా నేనేంటంటే ఈ బొమ్మతో నేను కూడా వంట చేసుకుంటూ ఆడుకుంటున్నా ఆ పిల్లోడి ముందు.